భవ దిగ్విజయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ విజయీ భవ దిగ్వి సత్య
ప్రత్యగ్రక్షిత కృష్ణ శోణిత నది చంచత్ కబంధ
ఓ
తథా దగ్ధ దగ్ధ శవాగ్ని ధూమ గుర్తుగా జంబూక గీత ప్రియ పరితర్కంకాల సంహాసిత విజయతే భేవత్స లోకాంతకి. చేయండి, ఆహాకారాలు చేయండి. రాక్షస జాతీయ స్థాపన కిరీటధారి ఈ మహిషాసురునకు అవే విశ్వ వీర విజయ హారాలు, వాద్యఘోషలు, జగత్ ప్రళయత వేళ వలయుత ముచ్చు భయంకర దాష్టికోద్భూత గంభీర కరాళ గర్జనలా శాస్త్ర సంఘ విరోధి వర్గవందిత వికటహాస విసర్జన దీక్ష కంకరధారి ఈ విశ్వనీయంతకు అవే మంగళ తూర్యధ్వానాలు జ్వాల ధగ ధగలు. సామూహిక కుటుంబిని భగ్నమంగళ స్వస్థిత ప్రజారుధిర దారా పరంపరోదీత జ్వాలా తోరణములా దానవ మానవ భుజింగ వీధ మార వీర మస్తక పాద పంకీరహుండు ఈ విశ్వనియంతకు అవే దీపావళి మహోత్సవాలు. ఎవరు మీరు? మీరెవరు? చతుర్భుజ పాల తలక్ష శూల కబుడ కఠోర కాష్మక కృపాణధారులా మీరే నా మూల బలాలు. క్షుధాక్షూదిత పీడిత మానవ కోటి పరిరక్షణకు మారణహోమమే మహామంత్రం, రణస్థల రక్తపాతం, శాంతి దేవతకు కుంభాభిషేకం. అదే జయం ఈ వీరాది వీరునకు, అదే సిద్ధాంతం ఈ చండ శాసనాలకు, అదే విజయహారతి ఈ మహిషాసుర చక్రవర్తికి.
జయ హో దేవరా, జయ హో
ఏమిరా దేవంతగా
దేవా. మన రాజ్యంలో నీచులు, నారాయణ భక్తులు, శివభక్తులు అధికంగా సంచరిస్తున్నారు. అట్టి వారిలో ఇద్దరిని బంధించారు. ప్రవేశపెట్టమంటారా?
తక్షణమే.
వీరే దేవా.
ఎవ్వరి నీచ నరాధములు?
దేవా, నాట్యకారులు వీరు సిద్ధుడు. వీడంటాడు మనవి అసభ్య అసత్య అమానుష అత్యాచారాలతో కూడుకున్న రాజ్యపాలనట.
ఏయ్! ఏమి చూసుకునేరా మీకు ఈ ధైర్యం?
ధర్మరక్షకుడైన దైవాన్ని చూసుకుని
దురాత్మ ఉండు నీ హతమనిగిస్తా. దేవాంతగా గ్రహకూటాల వల్ల ఏ కష్ట నష్టాలు వస్తాయని అనాథలు ఆక్రోశించారు.
దేవా, అవును దేవా,
కానీ గ్రహకూటాలు అపచారాలు మనల్ని ఏమీ చేయలేవురా. ఆ శని ఏం చేస్తున్నాడు?
ఆ శనికే పట్టించేశాను దేవరా. పెద్ద శని వాడంటాడు మనకి ఈ మండలం చూసి బాగా బొప్పి కట్టిపోయిందట దేవర బుద్ధి.
ఏం పోదు. వాళ్ళ ధర్మాలు, కర్మలు, నీతులు, నియమాలు చెప్పేవన్నీ చేయవచ్చేసరికి ప్రాణగండమై ధర్మసూత్రాలు వల్లిస్తారు. కాలాంతకుడు ఇంకా నువ్వు రాలేదేమిరా?
అది ఇంకా మనకు శాంతం స్వాధీనం కాలేదు కదా దేవరా. దానికి ఎన్ని అవరోధాలు, ఎన్ని విరోధాలు.
అవరోధాలు, విరోధాలు. మన జాతిని చూసి జగత్తంతా భయకమితమవుతుంటే ఆ హిమాచలం ఒక లెక్క, అదంతయు మనకు స్వాధీన సామంత మండలమయోగునగాక.
త్రిదేవంతో పాటు త్రిపీఠం చేయించాం. చాలదా ఈ రక్తపాతం?
రక్తపాతం రక్తపాతం. సర్వ ప్రజల్ని జాగృతం చేసి కర్తవ్యాన్ని బోధించాం. నిరాధారం కాకుండా నిష్క్రియలో పడకుండా జనతను తనకు తాముగా శ్రమించి బ్రతకమన్నాం. ఈ సిద్ధాంతాన్ని రాక్షసత్వాన్ని ప్రచారం చేస్తున్నదిరా ఈ మూర్ఖలోకం.
దేవా, మీరు ఆజ్ఞ ఇస్తే వెంటనే తీసేస్తా వీడి తలకాయ.
అదే నిజమే.
అదే నిజమైతే ఈ మహా సంగ్రామాలు ఎందుకు, మహాయుద్ధాలు ఎందుకు?
యుద్ధం అట యుద్ధం. సృష్టాది నుండి యుద్ధం వల్ల ఒకటైందో చూపించి ప్రపంచ చరిత్రలో మతి లేని వారు ఇతిహాసాలు వ్రాస్తే గ్రంథాల్లోని ధర్మాలను పాఠాలుగా చెప్పారు. కానీ వసుదైక ప్రభుత్వాన్ని స్థాపించారా? సంఘాన్ని సంఘటితపరిచారా?
సంగ్రామాలున్నా ధర్మాధర్మాల మధ్యన జరిగే సంఘర్షణలు.
ఏమిటా ధర్మం? అది బలహీనుల తాంత్రికవాదం. పరిణామం చెందే సంఘంలో శాంతి సౌఖ్యాలకు, క్రాంతి జీవనాలకు ప్రతి వ్యక్తి నిరంతరం మదన పడుతూనే ఉంటాడు. ఆ నిర్విరామ జీవన యాత్రలో క్రియాపరంగా పూర్వానికి పరానికి వాద వేదాలు రావచ్చు. వాటిని సంగ్రామాలన్నా సంఘర్షణ పేరు పెట్టిన
అయితే సంఘర్షణ లేకుండా సమాజం బతకలేదంటావా?
నిస్సందేహముగా పుట్టడం ఎందులకు, సృష్టించడం దేవుడి పని అయితే బ్రతకడం మానవుడి పని.
బతకటానికి బతకటానికి ఇంత బానిసత్వం అక్కర్లేదు.
దేవా, ఈడు ఎక్కువగా మాట్లాడుతున్నాడు, నీ రాకిని ఇస్తే తీసేస్తా తల.
దేవాంతక, మన మతం వల్ల అయ్యే వరకు ఆదిలు అందరూ అంతేరా.
దేవా దేవా,
కోటాను కోట్ల రాక్షసగణాలు రసాతలంలో పడి మ్రగ్గి మారణ హోమం అవుతుంటే ఏ లోకానికైనా దాక్షిణ్యం కలిగిందా? ఒక్క పూట గెంజితో దిక్కులేని కొంపలతో మందు మాకు లేకుండా జీవిస్తున్నారే మన రాక్షసులు.
అవును దేవా,
ఆ దేవతల గమనభోగాలు మాకు నరక యాతనలున్నా.
అవును
కోటికి మడుగులెత్తడం వారు, కూటికి మడుగులెత్తడం మేమోనా?
దేవా.
చూస్తా, అది చూస్తా, ఈ వైరుధ్యాన్ని రూపమాపుతా, స్వర్గాన్ని భూమి మీద ప్రతిష్ఠింపజేస్తా, అది అందరికీ అనుభవైక వైద్యం చేస్తా, కాదన్న వాళ్ళను ఖండిస్తా.
దండిస్తారు, బంధిస్తారు, తమ దయ వాళ్ళ ప్రాప్తి.
అంతా దైవ నిర్ణయం.
ఎవడా దైవం? ఆ దైవాన్ని నేనే, ఆ దేవుణ్ణి నేనే.
దురాత్మ, రాకాశమైన నీవే దేవుడు అయితే మానవుడు మహాత్ముడైపోడు.
అరే, ఈ పుక్కిటి పురాణాలతోటేరా మీకు శక్తి పోయి శివతత్వం వచ్చినది. ఆయుధం ధరించలేక అహింసయని, శత్రువులను గెలవనేరక శాంతమని ఆ ప్రయోజకులంతా ఒక్క చోట చేరి పరాక్రమవంతుడిని భగవానుడంటూ వీర పూజలతో కాలం గడిపారు. అహింసాలంబనగా ఈ రాజ్యమైన పరిపాలింపబడిందా ప్రపంచ చరిత్రలో? మతి లేని వారు ఇతిహాసాలు వ్రాస్తే గ్రంథాల్లోని ధర్మాలను పాఠాలుగా చెప్పారు. కానీ వసుదైక ప్రభుత్వాన్ని స్థాపించారా? సంఘాన్ని సంఘటితపరిచారా?
సంఘం సంఘం సంఘం, అది అందరూ కల్పించుకున్న గందరగోళం. పుట్టమని సంఘం ఆదేశిస్తుందా, చావమని శాసిస్తుందా?
ఏమే ఏమేమే నీ అసందర్భ ప్రేలాపన? చూడు, వృద్ధిలోనికి రావాల్సిన బుద్ధిమంతురాలవు నీవి. సిద్ధులను బుద్ధులను నమ్మి నీ భవిష్యత్తు పాడు చేసుకోకు. దేవాంతగా
దేవా చిత్రలేఖ, మా దేవర వారు చెప్పినట్లు నీ నాట్యం వచ్చు కదా, ఆడు పాడు ఉండు, నీకు మంచి మంచి బహుమతులు ఇప్పిస్తా, పరగానాలో రాయిస్తా.
అంత కర్మ నాకేం పట్టలేదు.
ఏమిటో ఎందుకనో ఎందుకని?
నా ప్రథమ ప్రదర్శన ఏనాడో అంకితం చేశాను
ఎవరికి?
ఆ పరమశివునకు.
ఆ సన్యాసిగా
శివశివ,
ఏం శివాలు తొక్కుతున్నావు? మాకన్నా కైలాసనాథుడు ఎక్కువ నీకు.
ఎక్కువ మాత్రమే కాదు, అందరికీ ఆయనే దిక్కు మొక్కు కూడాను.
అయితే అవతరించిన మొక్కు నీ దేవుణ్ణి. నీకు దిక్కు మొక్కు ఎవరో చూస్తాను.
ఆయ్, మా దేవరు వారు చెప్పినట్లు ఆడు పాడు.
ఆడు.
ఆడలేను,
ఆడలేవు,
ఆడలేను,
ఆడు
ఆడలేను, ఆడలేను.
పాడలేవు, ఆడలేవు, పాడలేవు. మరి ఏం చేసేదవు?
పద.
సృష్టిగా భోంచేసేదవా? ఆ నువ్వేం చేసినా సరే నీ ఆట పాటను సమన్వయం చేసి ఆడించి పాడించేదను చూడు. ఆడి పాడు.
పాడమంటే పాట రాదు, ఆడమల్లంటే ఆట రాదు. అరుణారుణ వేళలలో ఉదయ కిరణ శోభలతో, అరుణారుణ వేళలలో ఉదయ కిరణ శోభలతో కృతులయల జితుల గతుల పాడేదే పాట, అభినయ అనునయ రేఖులాడేదే ఆట. ఆ పాటని పాడలేను, ఆ ఆటని ఆడలేను, ఆ ఆటని లేను, ఆ ఆటని ఆడలేను. సప్తస్వరములు పలికి ఉదయ వీణ ఊగబోవ, తగధిమి ధిమి తగిటయని ప్రణవనాద వంతరించ. సప్తస్వరములు పలికి ఉదయ వీణ మూగబో, తగ ధిమి ధిమి తగిడయని ప్రణవనాదవంతరి ఎలా ఆడను నే ఎలా పాడను, ఎలా ఆడను నే ఎలా పాడను, పాడమంటే పాట రాదు,
రాదు
ఆడమంటే ఆట రాదు.
దేవాంతగా.
దేవా
మనసు లేని విషపూరిత మధోన్మాంధ రాకాసులు నశింపగా దుర్భన పీడలతో అలమటించు దీనులనే కాపాడగా నా పూజలు నిజమైతే ఆ దైవం తోడైతే, నా పూజలు నిజమైతే ఆ దైవం తోడైతే అనవరతం మీ సేవలు నిలచియున్నదానను అణువణువున మీ నామస్మరణ చేయు దీనను. కావరావ శంకర
హలో
బ్రోవరావ శంకర
హలో
శంకర శంకర శంకర.
శంకరా శంకరా అంటే శంకరుడు వచ్చి రక్షిస్తాడా నిన్ను? దేవా, ఈ చిత్రలేఖ మహా చిత్రగత్తే. పాడు పాడు అంటే ఏడుస్తుంది, ఆడు అంటూ పడుకుంటుంది. ఏం చేస్తారో మీ దయ, దాని ప్రాప్తి.
ఆడదానివి నీకెంత అహంకారం ఉంటే మా వంటి వీరాగ్రేశ్వరులకి ఎంత మహిమ ఉండాలి. దేవాంతగా దీన్ని కారాగృహంలో బంధించు పో.
దేవా చేస్తాం దేవరా. ఏయ్ ఎవరా?
వైకుంఠమా ద్రోహి, ఉండు నీ ఆట మనకిస్తా.
ఏయ్ అరే మా దేవరు అనరా. ఓం నమో
ఓం నమ శివాయ నమః.
చూస్తావురా రే. ఓం నేను చెప్తాను. నమో.
ఓం నమ శివాయ నమః.
దేవా, వీడు నా మాట వినడం లేదు. తమరే ఏం చేస్తారో తమ దయ్యా. నా మాట వినరా దేవా, వాడు చాలా
నడువనిమ్ము,
మొండము.
కింద పడి ఉండనేమో. దేవాంతక, నేటి నుండి మన రాజ్యంలో దైవధ్యానం నిషేధించడమైనది.
దేవా, అవును దేవరా.
బైరాగి మఠాలను కారాగృహాలుగా మార్చండి. అభివృద్ధి నిరోధకాలను హతమార్చండి. మన చండ శాసనానికి ఎవడైనా ఎప్పుడైనా ఎదురాడినా
శ్రీ సార్వభౌమ మహిషాసుర సార్వభౌములకు
హతమార్తును ప్రతి విరోధిన్, హతమార్తును ప్రతి విరోధిన్, హతమార్తును ప్రతి విరోధిన్. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. దానవ మానవ దేవతలైన నన్నెదిరింపగనెవ్వరితరం, దానవ మానవ దేవతలైన నన్నెదిరింపగనెవ్వరితరం. స్వర్గ మధ్య పాతాళమందున, స్వర్గ మధ్య పాతాళమందున పట్టి కొట్టి దండించదగా, పట్టి కొట్టి దండించదగా. హతమార్తున్ ప్రతి విరోధిన్, హతమార్తున్ ప్రతి విరోధిన్, హతమార్తున్, హతమార్తున్, హతమార్తున్.
శ్రీ మహిషాసుర సార్వభౌములకు జై. శ్రీ మహిషాసుర సార్వభౌములకు జయ హో సార్వభౌమ.